సిఐటియు సంఘాన్ని బలోపేతం చేయడమే కార్మికోద్యమ నేత తెలంగాణ సాయుధ యోధుడు పస సత్యనారాయణకు మనం ఇచ్చే ఘనమైన నివాళి అని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎంఏ గఫూర్ అన్నారు సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కార్మిక కర్షక భవన్ నందు సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ అధ్యక్షతన పర్స సత్యనారాయణ శత జయంతి సభ జరిగింది ఈ సందర్భంగా గఫూర్ మాట్లాడుతూ పర్స సత్యనారాయణ నండూరి ప్రసాదరావు ఇద్దరు కలిసి నిర్మించిన సంఘమే సిఐటియు అని తెలియజేశారు నిర్మాణం కోసం చాలా కాలంలో

అక్కడ ఎలాంటి ప్రాథమిక హక్కులు ఉన్నట్టు కాదు ఈయన కార్మిక సంఘంలో పనిచేస్తూనే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ విముక్తి కోసం ఆంధ్ర మహాసభ ధరపున ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో ఇతను కార్మిక సంఘంలో చురుగ్గా ఉన్నాడు నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే ఆందోళనలో పాల్గొంటున్నాడు ఇతను చాలా డేంజర్ పెట్టి అని రిపోర్ట్ పోయిన తర్వాత నన్ను అరెస్ట్ చేయడం చిత్రహింసలు హింసలు పాలు చేయడం జైల్లో పెట్టడం అన్నీ జరిగింది జైల్లో ఉన్నా చిత్రింసిన కలవ ఒకేలా కలవ వచ్చలే నేనేం తప్పు చేయలేదు నేను కార్మిక సంఘాల్లో పనిచేస్తున్నా కార్మికులకు న్యాయం కావాలని ఆందోళన చేస్తున్నాం మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను తిరుగుబాటు చేయడం లేదు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఆందోళన చేస్తున్నారు ఆ ప్రజలతో మాకు సంబంధాలు ఉన్నాయి తప్ప అంతకుమించి మేము సాయుధ పోరాటం రుపా ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయడం లేదు కానీ అదే స్టాండ్ నిలబడినాడు ఆ రకంగా ఎన్ని నిర్బంధాలు వచ్చినా నిలదొట్టుకొని ఆయన తెలంగాణ ప్రజా ఉద్యమానికి మద్దతుగా అట్లాగే సింగరేణి కార్మికోద్యమానికి మద్దతుగా ఆయన నిలబడదు సో ఆయన ఎన్కౌంటర్ చేస్తానని కూడా అనుకుంటాను ఎన్కౌంటర్ అంటే ఏమిటి ఎన్కౌంటర్ అంటే తీసుకుపోయి కాల్ చేయడం ఇక విచారణ విచారణ ఏముండదు కోర్టు గిరికి ఏముండదు తీసుకునిపోయి కాల్ చేయడానికి ఎన్కౌంటర్ అంటే ఒకనొక దశలో ఈయన్ని ఎన్కౌంటర్ చేస్తారు అనేది కూడా